Telangana రాష్ట్రం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక నియోజకవర్గం మణుగూరులో సర్పంచ్ ఎన్నికల ప్రచారంలో ఉద్రిక్తతలు చోటు చేసుకున్నాయి. బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి తరఫున చేపట్టిన ప్రచారంలో భాగంగా ఈరోజు ఉదయం మణుగూరు ప్రాంతంలో ప్రచార రథం తిరుగుతుండగా అశోక్‌నగర్, సాయినగర్ కాలనీ పరిసరాల్లో అనూహ్య సంఘటన జరిగింది. ప్రచార రథాన్ని ఆపిన కాంగ్రెస్ కార్యకర్తలు పెన్డ్రైవ్ లాగేసి డ్రైవర్పై దాడి చేశారు. ఆటోలో ప్రచార రథాన్ని నడుపుతున్న డ్రైవర్ తెలిపిన వివరాల ప్రకారం, కొంతమంది కాంగ్రెస్ కార్యకర్తలు రథాన్ని అడ్డగించి ప్రచారంలో వినిపిస్తున్న ఆడియో పెన్డ్రైవ్ను లాగేసుకుని అకారణంగా తనపై దాడికి పాల్పడ్డారు. ఇంతకుముందు జరిగిన విషయం మర్చిపోయారా, మీ బాడీ షేపులు మారిపోతాయి అంటూ అశ్లీల పదజాలంతో తిట్టి భౌతిక దాడి చేశారని తెలిపారు. సంఘటన తెలిసిన వెంటనే బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు, మాజీ పినపాక ఎమ్మెల్యే రేగా కాంతారావు దూకుడుగా స్పందించారు. తక్షణమే మణుగూరు పోలీస్ స్టేషన్లోకి చేరి దాడికి పాల్పడిన కాంగ్రెస్ కార్యకర్తలపై పిటిషన్ దాఖలు చేశారు. అంబేడ్కర్ సెంటర్లో బీఆర్ఎస్ నేతల ఆధ్వర్యంలో ధర్నా జరిగింది. ఈ సందర్భంగా రేగా కాంతారావు మాట్లాడుతూ, గెలవలేక కొందరు వార్డు మెంబర్లను కొనుగోలు చేస్తున్నారు. కొన్ని ప్రాంతాల్లో సర్పంచ్ అభ్యర్థులను కూడా డబ్బుతో కొనుగోలు చేసే ప్రయత్నాలు జరుగుతున్నాయి. ప్రజాక్షేత్రంలో గెలవలేక గూండాయిజం, రౌడీయిజం వైపు మొగ్గుతున్నారు అని తీవ్రస్థాయిలో ఆరోపించారు. ఈ దాడుల వనుక ప్రస్తుత ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు ఉన్నారు. రాబోయే రోజుల్లో ఎవ్వన్నీ వదలము, ప్రజాక్షేత్రంలో నిలదీసి శిక్షలు పడేలా చేస్తాము అని హెచ్చరించారు. దాడికి పాల్పడిన కాంగ్రెస్ కార్యకర్తలను వెంటనే అరెస్టు చేసి కఠిన చర్యలు తీసుకోవాలని బీఆర్ఎస్ నాయకులు డిమాండ్ చేశారు. ధర్నాలో బీఆర్ఎస్ పార్టీ ముఖ్యులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. స్ఫూర్తి ఇండియా న్యూస్ కోసం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ప్రతినిధి వీరబాబు అందించిన నివేదిక. అప్డేట్స్ కొనసాగుతూ ఉంటాయి. Stay tune Spoorthi India news. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.
రోజు ఉదయం తొమ్మిదిన్నర ప్రాంతంలో మా ప్రచార వాహనం నజీర్ పాషా డ్రైవరు రాజీవ్ గాంధీ నగర్లోకి, సమితి సింగారం పంచాయతీ రాజీవ్ గాంధీ నగర్లోకి ఎంటర్ అవ్వగానే మహేష్, నరేష్ అనేటువంటి ఇద్దరు కాంగ్రెస్ పార్టీ గూండాలు మా వాహనం మీద మా డ్రైవర్ని పెన్ డ్రైవర్ అంతా గుంజుకొని, మా ముందే నువ్వు మరి ప్రచారం వాహనం పెట్టుకొని మైకు పెట్టుకొని పోతావా అని చెప్పేసి పెన్ డ్రైవ్ గుంజుకొని పెన్ డ్రైవ్ తీసి ఇసిరి పడేసి రోడ్డు కేసు కొట్టి మా డ్రైవర్ని జుట్టెందుకొని బయటికి తీసి బూతులు తిడుతూ మరి విచక్షణారహితంగా కొట్టడం జరిగింది.
ఏమనంటే, గతంలో మీ మీద చేసినటువంటి దాడికి ఇంకా మీరు బుద్ధి లేదా మీకు అని చెప్పేసి, ఇంకా మీకు భయం లేదా అని చెప్పేసి అంటూ కొట్టడం జరిగింది. ఈలోపు మా డ్రైవరు మా వాళ్ళకు ఫోన్ చేస్తే ఒక ఇద్దరు ముగ్గురు అక్కడికి పోవడం జరిగింది. పోతే అక్కడికి ఈ లోపల మేము పోలీసు సిఐ గారికి అట్లాగే డిఎస్పీ గారికి కూడా విషయాన్ని తెలియజేస్తే వారు కానిస్టేబుల్ పంపిస్తే కానిస్టేబుల్ ముందే మళ్ళీ మేము కొడితే మీకు షేపులు కూడా దొరకరు ఒక్కొక్కరు అని చెప్పేసి మరి మాట్లాడడం జరిగింది. అంటే ప్రధానంగా ఈ నియోజకవర్గంలో, ఈ జిల్లాలో కాంగ్రెస్ పార్టీకి భవిష్యత్తు లేదు, ప్రజలు పూర్తిగా బీఆర్ఎస్ పార్టీ వైపు పోతూ ఉన్నారు అనేటువంటి అక్కస్తో, కళ్ళ మంటతో తట్టుకోలేక మరి మా పార్టీ ఆఫీస్ మీద కూడా దాడి చేయడం జరిగింది. అట్లాగే ఈరోజు మళ్ళీ గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ఓడిపోతామని చెప్పేసి, భవిష్యత్తు లేదు రేపు భవిష్యత్తులో నాకని చెప్పేసి ఆలోచనతో పాయం వెంకటేశ్వర్లు ఇటువంటి గూండాలను ఎంకరేజ్ చేసి మరి బా దాడులకు బరిదెగిస్తూ ఉన్నారు. సమితి సింగారంలో వందకు వంద శాతం మేము గెలుస్తూ ఉన్నాం, వందకు వంద శాతం మేము గెలుస్తూ ఉన్నాం. ప్రధానంగా ఈ రెండు రోజుల నుండి ప్రలోభాలకు గురి చేయాలని చెప్పేసి మా వార్డు సభ్యుల దగ్గరికి పంపించి రెండు లక్షలు ఇస్తాం, మూడు లక్షలు ఇస్తామని చెప్పేసి మీరు మాకు మరి లొంగిపోవాలి అని చెప్పేసి బెదిరించి అనేక ప్రయత్నాలు చేశారు. చేస్తే మా వార్డు సభ్యులు ఎవరు కూడా ఆ ప్రలోభాలకు కానీ వాళ్ళ బెదిరింపులకు కానీ లొంగలే. ఈ పక్షంలో అక్కడ వాళ్ళు కాంగ్రెస్ పార్టీ నుండి ఇద్దరు పెద్ద మనుషులు, మరి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అని ఒకరు, తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అని ఇంకొకరు తిరుగుతూ ఉన్నటువంటి తరుణంలో మధ్యలో బీఆర్ఎస్ పార్టీ బ్రహ్మాండం గెలుస్తూ ఉంది అని చెప్పేసి ప్రజలందరూ కూడా ఒకరి మీద ఒకరు వాళ్ళు ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో పెట్టేటువంటి పోస్టులు అన్నీ చూసుకొని వీళ్ళకి రేపు అధికారం ఇస్తే కూడా ఇట్లనే ఉంటుందనే ఆలోచనతోని బీఆర్ఎస్ పార్టీని గెలిపించాలి, గ్రామాల్ని మళ్ళీ ఆర్థిక పరిపుష్టి సాధించడంలో వారైతేనే గ్రామాలన్నీ బాగోతాయి అని చెప్పి ఆలోచనతో ప్రజలు ఉన్నారు. ఇటువంటి తరుణంలో వారికి ఎంక్వైరీ వచ్చింది, వాళ్ళకందరికీ కూడా రిపోర్ట్ వచ్చింది, ఓడిపోతామన్నటువంటి రిపోర్ట్ రావగానే ఇటువంటి గూండాలను పెట్టుకొని చివరికి మరి వార్డు నెంబర్లు బెదిరిస్తే రావట్లేరని చెప్పేసి భౌతిక దాడులకు బరిదెగించిండు పాయం వెంకటేశ్వర్లు. మరి ఇటువంటి మహేషు, ఈ నరేషులు, మరి పాయం వెంకటేశ్వర్లు కాదు కదా, బ్రహ్మదేవుడు కూడా భవిష్యత్తులో మిమ్మల్ని కాపాడలేడు. నేను చెప్తా ఉన్నా, వారిని ఏదో చూసుకొని మీరు విర్రవీగితే చట్టం ఎప్పుడు మిమ్మల్ని వదిలిపెట్టదు. ఈ రెండు సంవత్సరాలే మీకు సమయం ఉంది, కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది బిడ్డ మీ అందరికి కూడా అని చెప్తా ఉన్నా. మీ సంగతి ఏందో కాలం నిర్ణయిస్తుంది, చట్టం మిమ్మల్ని ఎవరిని వదిలిపెట్టదు. మొన్న జరిగినటువంటి దాడిలో కూడా ఖచ్చితంగా మీకు జైలు శిక్ష పడేంత వరకు ఎవరిని కూడా వదిలిపెట్టే ప్రసక్తి లేదు అని చెప్పి చెప్తా ఉన్నా. అందుకనే నేను సమితి సింగారం గ్రామ పంచాయతీ ప్రజలతో పాటుగా ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా నేను కోరుతా ఉన్నా, మన ప్రాంతం ఎప్పుడు కూడా ఇటువంటి దాడులు ఎప్పుడు కూడా ఒకరి మీద ఒకరు దాడి చేసుకున్నటువంటి సందర్భాలు లేవు. కానీ ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితిలో పాలన చేతగాక, ప్రజలకు ఇచ్చిన హామీలు మరి నెరవేర్చుకోలేక ప్రజల్ని అర్రాజులో సర్పంచ్ అభ్యర్థుల్ని కొన్నటువంటి పరిస్థితులు కనపడతా ఉన్నాయి. మా దగ్గర లక్ష్మీపురంలో కొన్నారు, బంజర్లో కొన్నారు, ఇంకా అక్కడక్కడ జరిగినాయి. చేతగాక నలభై లక్షలు, యాభై లక్షలు, పదిహేను లక్షలు పెట్టి కొన్నారు కొంతమంది సర్పంచుల్ని. మరి ఆ విధంగా డబ్బు పెట్టి కొందామంటే మిగతా వాళ్ళు ఎవరు లొంగిపోలే. ఇటువంటి తరుణంలో చివరికి దాడులు కనుక చేస్తే భయపడి ప్రజలు మాకు ఓట్లు వేస్తారేమో అని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. కానీ మరి అదే ప్రయత్నం జూబ్లీహిల్స్లో జరిగినటువంటి ప్రయత్నం ఇక్కడ కొనసాగిస్తే మేము పెద్ద గొప్పగా ముందుకు పోతాం అనుకుంటా ఉన్నారు. కానీ ఈ ప్రాంత ప్రజలు ఎవరు కూడా ఇటువంటి దాడుల్ని సహించరు. ఖచ్చితంగా ప్రజాక్షేత్రంలో మీ అందరికీ బుద్ధి చెప్తారని చెప్పేసి మేము అనుకుంటా ఉన్నాం. ఖచ్చితంగా భవిష్యత్తులో చెప్తా ఉన్నా, ఒకటైతే గ్యారంటీ వంద శాతం చెప్తా ఉన్నా, బ్రహ్మదేవుడు కూడా పాయం వెంకటేశ్వర్లు కాదు కదా, బ్రహ్మదేవుడు కూడా నీ మహేషుని కాదు, ఇంకో పది మంది గూండాలు వచ్చి దాడి చేసినా కానీ బ్రహ్మదేవుడు కూడా కాపాడు. భవిష్యత్తులో చూడండి, మీరందరూ కూడా చూస్తారు. చట్టం పరిధిలో ఏం చేయాలో చట్టం తెలిసిన వ్యక్తులు మేమంతా కూడా అంత అడ్డుగోలుగా మీ నాయకులు లెక్క మూర్ఖులం కాదు, మీ నాయకుల లెక్క చట్టం తెలవనటువంటి వ్యక్తులం కాదు. వంద శాతం ఏం చేయాలో చేస్తాం, మిమ్మల్ని ఎవడు కూడా కాపాడలేడు అని చెప్పి చెప్తా ఉన్నా. ఒకటికి పదిసార్లు చెప్తా ఉన్నా, మీ కౌంట్ డౌన్ మొదలైంది. జైలు శిక్ష చిప్పకూడదు తింటారు మీరందరూ కూడా. నేను చెప్తా ఉన్నా, ఒక్కరిని కూడా వదిలిపెట్టే ప్రసక్తే లేదు అని చెప్పి చెప్తాను. ఖబర్దార్ బిడ్డ పాయం వెంకటేశ్వర్లు, నువ్వు ఇటువంటి దాడులకు తెగబడితే నీ సంగతి ఏందో తేలుస్తావు. నీకు చేతనైతే నీ ఇంటి ముందు రోడ్డే చేతగాలే, రెండు సంవత్సరాలు పట్టింది, నీకు సిగ్గు కూడా లేదు నీకు. మళ్ళీ నువ్వు ఇటువంటి దాడులు చేస్తావు. నీకు సిగ్గు, ధైర్యం, లజ్జ ఉంటే నీ ఇంటి ముందటి రోజు కంప్లీట్ చేపి తొందరగా, అర్జెంటుగా. ఆ మార్కెట్ అట్లనే ఉంది, మరి మార్కెట్ అట్లనే ఉంది, పాలిటెక్నిక్ కాలేజ్ అట్లనే ఉంది. ఈ ప్రాంతంలో అనేక సమస్యలకి సుమారు రెండు వందల కోట్ల రూపాయలు మరి ఈ ప్రాంతానికి నిధులు తీసుకొస్తే ఆ నిధులు మొత్తం కూడా రద్దు చేసినా నీకు సిగ్గు కావట్లేదా అని చెప్పేసి నేను అంటా ఉన్నా. నీ ఖచ్చితంగా సమితి సింగారం ప్రజలు నీ సొంత పంచాయతీలో వంద శాతం ఓడించడానికి సిద్ధంగా ఉన్నారు. నీ దగ్గరనే ఉన్నారు, నీ సంఖలోనే ఉన్నారు నీ శత్రువులు. నీ సంఖలే ఉన్నటువంటి శత్రువులే నిన్ను ఓడిస్తూ ఉన్నారు, నిన్ను బొంద పెడతా ఉన్నారు. అది తెలుసుకో ముందు, మా మీద దాడులు చేసే ముందు అని చెప్పి చెప్తా ఉన్నా. ఇంకొకసారి మళ్ళీ చెప్తా ఉన్నా, నీ మహేషు నీకు చెప్తా ఉన్నా, నువ్వు నీ నరేషులు మీ రౌడీయిజం మా దగ్గర పనిచేయదు, మొత్తం మలిసి కూర్చుతాం, వదిలిపెట్టే ప్రసక్తే లేదు అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా.
నా పేరు ఎండి నజీర్ పాషా. ఈరోజు నేను ఆటో ప్రచార ఆటో బీఆర్ఎస్ పార్టీ సర్పంచ్ గుండి గౌరీ గారి ప్రచార ఆటో తీసుకొని నేను పంచాయతీ ఏరియా అంటే మన ముందుగా సాయినగర్ తిరిగిన సాయినగర్ నుండి రాజీవ్ గాంధీ నగర్ లోపల రాగానే రాజీవ్ గాంధీ నగర్లో ఒక లైన్లో ఒక వ్యక్తి ఆపి నన్ను ఆటోని ప్రచార ఆటోని ఆపి ఇక్కడ ఏందిరా నువ్వు తిరిగేది మా ఏరియాలో అని చెప్పి నన్ను ఆపి కొట్టి జుట్టుబట్టి లాగి ఆటోలో ప్రచార రథంలో ఉన్న పెన్ డ్రైవ్ ఊడబీకి బయటపడేసి, లంజ కొడక నువ్వేంద్రా ఇక్కడ చెప్పేది, నువ్వు నన్ను బెదిరిస్తున్నావా అని నేనేమనక ముందు ఆయన నన్ను బెదిరించి, నువ్వు ఎక్కడ చెప్పుకుంటావో చెప్పుకొని దిక్కున్న చోట ఏ లంజోడికి వస్తాడు రమ్మాను అని చెప్పి ఇట్లా అసభ్యంగా మాట్లాడి నన్ను కొట్టారు. ఆ తర్వాత కూడా మా కార్యకర్త బీఆర్ఎస్ వాళ్ళు వచ్చి వాళ్ళు అడిగితే మేము కొట్టుంటే కొట్టాము, అయినా ఇప్పుడు మేము మళ్ళీ కొడితే మీ షేపులన్నీ మారిపోతాయి, గతం మర్చిపోయినరా అని చెప్పి అసభ్యంగా మాట్లాడి ఇది చేశారు. పోలీసు వారి ముందు కూడా వాళ్ళు అలానే మాట్లాడారు. పోలీస్ కానిస్టేబుల్ గారు వచ్చారు, వాళ్ళ ముందు కూడా అలానే మాట్లాడారు.
వ్యక్తి అండి ఎవరైనా
పేరు మళ్ళీ ఫస్ట్ ఉన్నాను కాంగ్రెస్
వచ్చి నువ్వు అక్కడ బండి వస్తుంటే వాళ్ళు ఆపారు అది.
బండి అక్కడ ఆపినాక కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఒక వ్యక్తి నన్ను లాగి చుట్టుబట్టి కొట్టి ఏం తిరిగేది నువ్వు అని చెప్పి పెన్ డ్రైవ్ తీసి బయటపడేసి నా జుట్టుబట్టి లాగి నా ఈపులో కొట్టి, గతంలో మేము ఎవరిని పిలుచుకొస్తో పిలుచుకొచ్చుకో, గతంలో జరిగింది మర్చిపోయినారా మీరు, మీరందరూ ఏందనుకుంటారా అని చెప్పారు. తర్వాత నేను కంప్లైంట్ చెప్తే మా వాళ్ళు వచ్చారు. మా వాళ్ళు వచ్చినాక సార్ పోలీస్ స్టేషన్ కూడా కంప్లైంట్ చేశాం. సార్ కానిస్టేబుల్ని పంపించారు. కానిస్టేబుల్ ముందు కూడా దురుసుగా మాట్లాడి కొడితే షేపులన్నీ మారిపోతే ఎవరితో చెప్పుకుంటారో చెప్పుకుంటారా అని చెప్పి మమ్మల్ని బెదిరించి అక్కడ నుండి ఇది చేయడం జరిగింది.
We want justice! We want justice! We want justice! దాడులు చేసిన వారిని వెంటనే బీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రచార వాహనంపై దాడులు చేసిన కాంగ్రెస్ గూండాలను వెంటనే, ఆటో డ్రైవర్ పై దౌర్జన్య దాడులు చేసిన గూండాలను వెంటనే, ఆటో డ్రైవర్ పై దాడులు చేసిన గూండాలను వెంటనే, ఆటో డ్రైవర్ పై కాంగ్రెస్ గూండాల దౌర్జన్యం, ఆటో డ్రైవర్ పై కాంగ్రెస్ గూండాల దౌర్జన్యం, ఆటో డ్రైవర్ పై కాంగ్రెస్ గూండాల దౌర్జన్యం. జై తెలంగాణ, జై తెలంగాణ. We want justice! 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 Revanth Reddy goondaism, Revanth Reddy goondaism, Revanth Reddy goondaism, Revanth Reddy goondaism, Revanth Reddy goondaism. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. ఆటో డ్రైవర్ పై కాంగ్రెస్ గూండాల దాడిని
కాంగ్రెస్ గూండాల దౌర్జన్యం, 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 కాంగ్రెస్ గూండాల దౌర్జన్యం. We want justice! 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 We